C O P D is a heterogeneous airway disease characterized by respiratory symptoms that includes cough, wheezing, <clears throat> sputum production, secondary to either airway disease, that is bronchitis or bronchiolitis, and or alveolar involvement in form of emphysema, which is persistent and most probably progressive. దీని అర్థం ఏంటి అంటే ఇది గాలి ద్వారాల వ్యాధి. దీనిలో ఏమవుతుంది అంటే ముఖ్యంగా ఆయాసం, దగ్గు, పిల్లి కూతలు, వీటితో పాటు దగ్గుతో పాటు తెమడ అనేది ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఈ కారణం దేనివల్ల వస్తుంది? గాలి ద్వారాలు, గాలి గొట్టాలు, బ్రాంకైటిస్ అంటే పెద్ద గాలి ద్వారాలు ఇబ్బంది కానీ, బ్రాంకైటిస్ అంటే చిన్న గాలి ద్వారాలు ఇబ్బంది వల్ల కానీ, ఆల్వియోలై అంటే గాలి సంచులు, మన గాలి ఆక్సిజన్ లోపలికి వెళ్ళి ప్రాణవాయువు రక్తంలోకి, రక్తంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ బయటకు రావడానికి ఉపయోగపడేది ఈ ఆల్వియోలై అనే సాక్స్ దగ్గర ఉంటుంది. దానివల్ల ఇబ్బంది వస్తే దాన్ని ఎంఫసీమా అంటాం. వీటన్నిటి కలిపి ఉంటుంది. వీటితో పాటు ఈ ప్రాబ్లము గణనీయంగా పెరుగుతూ పోతూ ఉంటుంది. అంటే సరైన ట్రీట్మెంట్ లేకుండా, సరైన డాక్టర్ కన్సల్టేషన్ లేకుండా ఉంటే ఈ వ్యాధి అనేది తక్కువ కాకుండా ప్రతి సంవత్సరం సంవత్సరంగాను వృద్ధి చెందుతూ పేషెంట్ ప్రాణాల మీదకి వస్తుంది. దాని అదే సిఓపిడి అంటే.